శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నా నారాయణీయంలోని అరవై ఏడవ దశకానికి వచ్చాం. అరవై ఏడవ దశకం శ్రీకృష్ణుని అంతర్ధానం. అలాగే మనం కృష్ణ శతకంలోని శ్లోకాలు చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు లాస్ట్ శ్లోకం. అపరాధ సహస్రంబుల నపరమితములైన ఎనఘముల నిసము నేను కపటాత్ముడనై చేసితి జపలుని, అంటే చపలుని అని, చపలుని ననుగావు శేష సాయివి కృష్ణ. అపరాధ సహస్రంబుల అపరమితములైన అనఘముల నిసము నేను కపటాత్ముడనై చేసితి జపలుని ననుగావు శేష సాయివి కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం ఎన్నో అపరాధాలు చేస్తూనే ఉంటాం కదా. ఏ విధంగా అయితే తల్లి తప్పుల్ని క్షమిస్తుందో ఆ విధంగా కృష్ణయ్యను వేడుకుంటే ఆయన మనకి బుద్ధిని ప్రసాదిస్తాడు, మళ్ళీ మళ్ళీ చేయకుండా. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు అరవై ఏడవ దశకం చెప్పుకుందాం. స్ఫురత్పరానందరసాత్మకేన త్వయా సమాసాధిత భోగలీలా అసీమమానందభరం ప్రపన్నా మహాంతమాపుర్మదమంబుజాక్ష్యా. ప్రభు, నీవు పరమానంద స్వరూపుడివి, మూర్తీభవించిన బ్రహ్మానంద రూపుడివైన నీతో శృంగార భోగాలు అనుభవించిన గోపికలు తరువాత తాము అనుభవించిన భోగాలను తలుచుకుని ఎంతో గర్వపడ్డారు. ఇక్కడ అహంకారం నెత్తికెక్కితే పరమాత్మ ఒక మొట్టికాయ చూపిస్తాడు. ఏమిటది అంటే ఇంకా ఆ ఆ అనుభవం రాదనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళని సంసారంలో పడేస్తాడనమాట. మళ్ళీ కోలుకునేసరికి కొంచెం టైము పడుతుంది. అందుకని అహంకరించకూడదు. మేమే పరమాత్మని చూసేము అంటే అది చాలా హాస్యాస్పదం అన్నమాట. నిలీయతే సౌ మయి మయ్యమాయం రమాపతిర్విశ్వమనోభిరామః ఇతి స్మ సర్వా కలితాభిమానా నిరీక్ష గోవింద తిరోహితో భూ.
గోవిందా, నీతో సంపూర్ణ శృంగార భోగాలు అనుభవించిన గోపికలు ఎవరికి వారు తమలో తాము లక్ష్మీపతి విశ్వమోహనుడైన ఈ శ్రీకృష్ణుడు నా ప్రేమ పాశంలో చిక్కుకుని నాలో లయమైపోయాడు అని గర్వంగా అనుకోసాగారు. వారి మనసులో భావాన్ని గ్రహించిన నీవు వెంటనే వారి మధ్య నుండి అదృశ్యమయ్యావు. అంటే ఇక్కడ పరమాత్మ సర్వాత్ముడు, అందరికీ సమానమైన వాడు. అలాంటి అతన్ని నేనొక్కళ్ళనే ఇక్కడ బంధించాలి అంటే అది కుదురుతుందా? అలా అహంకరించే శివుణ్ణి హృదయంలో బంధించుకున్న గజాసురుడు ఏమయ్యాడు మనకు తెలిసిందే కదా అది అన్నమాట. రాధాభిధాం తావదజాత గర్వా అతి ప్రియాం గోపవధూం మురారే భవానుపాదాయ గతో విదూరం తయా సహ స్వైర విహారకారి. అక్కడున్న గోపికలలో రాధ అనే గోపిక ఎలాంటి గర్వం పొందలేదు. ఆమెను నీవు స్వీకరించి చాలా దూరం తీసుకువెళ్ళి ఆమెతో హాయిగా రాసలీలలు కొనసాగించావు. తిరోహితే ధాత్వయి జాతతాపా సమం సమేతా కమలాయతాక్ష వనే వనే త్వాం పరిమార్గయంత్యో విషాదమాపుర్భగవన్నపారం. గోపికలతో శృంగారం జరుపుతున్న నీవు ఒక్కసారిగా వారి మధ్య నుంచి అదృశ్యం కావటంతో వారందరూ ఎంతో విలపించారు. కలిసికట్టుగా అందరూ తలో వైపుకి వెళ్ళి నీకోసం వెతుకుతూ ఎంతో దుఃఖించారు. హా చూత హా చంపక కర్ణికార హా మల్లికే మాలతి బాలవల్య కిం వీక్షితో నో హృదయైకచోర ఇత్యాదితాస్త్వత్ప్రవణా విలేపు. నీకోసం ఆర్తిగా వెతుకుతున్న గోపికలు ఆ అడవిలో ఉన్న వృక్షాలు లతలతో ఓ మామిడి చెట్ట, ఓ సంపెంగి పువ్వా, ఓ కొం కొండగోగు పువ్వా, ఓ మల్లితీగ, ఓ జాజి పువ్వా, నా హృదయాల్ని దోచుకున్న అంటే మా హృదయాల్ని దోచుకున్న శ్రీకృష్ణుడు మీకు కనిపించాడా అని ఎంతో దుఃఖంతో నీ మీదే మనసు నిలిపి వాటిని అడగసాగారు. నిరీక్షితోయం సహి పంకజాక్ష పురో మమేత్యాకులమాలపంతి త్వాం భావనా చక్షుషి వీక్ష్య కాచిత్ తాపం సఖీనాం ద్విగుణీచకార.
స్వామి, అలా నీ కోసం వెతుకుతున్న గోపికలలో ఒక గోపిక ఎంతో తాదాత్మ్యంతో నిన్నే మనసులో భావిస్తూ తనతోటి గోపికలతో, చెలులారా, తామర పువ్వు లాంటి కళ్ళు గల స్వామిని నేను చూశాను, ఆయన ఇదిగో నా కళ్ళ ముందే నుంచున్నాడు అని బాధగా విలపిస్తూ పలికింది. ఆ గోపిక మానసిక పరిస్థితిని చూసి అక్కడున్న గోపికలందరూ ఎంతో బాధపడ్డారు. త్వదాత్మికాస్తా యమునా తటాంతే తవానుచక్రుః కిల చేష్టితాని విచిత్య భూయోపి తథైవ మానాత్ త్వయా వియుక్తాం దుదృశుశ్చ రాధా. ఆ విధంగా గోపికలందరూ నీ మీదే మనసును లయం చేసి ఎంతో తాదాత్మభావంతో నిండిపోయారు. వారంతా నీ బాల్య చేష్టల్ని అనుకరిస్తూ నీ దివ్య లీలల్ని ప్రదర్శిస్తూ యమునా తీరం అంతా నీ కోసం వెతకసాగారు. అక్కడ ఒకచోట ఒంటరిగా కూర్చున్న రాధ అనే గోపిక వారికి కనిపించింది. ఆమె కూడా ఇతర గోపికలలాగా శ్రీకృష్ణుడు నా మనస్సులోనే చిక్కుకున్నాడు అని అహంకరించటంతో ఆమెను కూడా వదిలి నీవు అదృశ్యమయ్యావు. తతః సమంతా విపినే సమంతా తమోవతారావధి మార్గయంత్యాః పునర్విమిశ్రా యమునా తటాంతే మృసం విలేపుశ్చ జగు జగుర్గుణాంస్తే. రాధాదేవిని వెంట పెట్టుకుని గోపికలందరూ నీకోసం ఎంతో దట్టంగా ఉన్న ఆ అరణ్య ప్రాంతమంతా వెతికారు. ఎక్కడా వారికి నీవు కనిపించకపోయేసరికి తమ దురదృష్టాన్ని నిందించుకుంటూ నీ దివ్య గుణాల్ని పదే పదే స్మరిస్తూ అందరూ తిరిగి యమునా తీరానికి చేరారు. తథా వ్యథా సంకులమానసానాం వ్రజాంగనానాం కరుణైక సింధో జగత్రయీ మోహన మోహనాత్మా త్వం ప్రాదు ప్రాదురాసీరయి మందాసి. ఓ కరుణారస సాగర, మూడు లోకాలని మోహింపజేసే మోహనమూర్తి, నీకోసం ఎంతో వెతికి వెతికి అలసిపోయిన గోపికల ముందు చిరుదరా చిరుదరహాసాలు చిందిస్తూ సాక్షాత్కరించావు. అంటే మళ్ళీ ప్రపంచాన్ని వదిలితే కానీ వాళ్ళకి పరమాత్మ కనపడలేదు కదా. వెతకండి, అందుకనే పరమాత్మని వెతకాలి. సందిగ్ధ సందర్శనమాత్మకాంతం త్వాం వీక్షతన్వా సహసా తదానీం కిం కిం న చక్రు ప్రమదాతి భారాత్ సత్వం గదాత్ పాలయ మారుతేశ. ప్రభు, ఆ గోపికలందరూ నీవిక కనిపించవేమో అన్న బాధతో విలపిస్తూ ఉండగా హఠాత్తుగా వారి ముందు ప్రత్యక్షమయ్యావు. నిన్ను చూసి ఆశ్చర్యపోయి ఆనందం పట్టలేక ఏవేవో చేష్టలు చేశారు ఆ గోపికలు. అలా గోపికల బాధను తొలగించిన గురువాయూపురనాథ, నా రోగాల్ని పోగొట్టి నన్ను కూడా తరింపచేయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.